66వ సూరా, సూరత్ తహరీం, ఆయత్ నంబర్ 6. ఈ యొక్క ఆయత్ అనేది చాలా మషూర్ ఆయత్ అన్నమాట. అంటే అత్యధికంగా చెప్పేవారు, దాయీలు, తబ్లీగ్ చేసేవారు, ఆలింలు అత్యధికంగా ఈ యొక్క ఆయత్ని తీసుకొని వారి యొక్క ప్రసంగాలను ఇస్తూ ఉంటారు. ఈ యొక్క ఆయతులో ఏముంది అంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విశ్వాసులకు ఆజ్ఞ ఇస్తున్నాడు. ఏమని? బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లదీన ఆమను, ఓ విశ్వసించిన ప్రజలారా, అల్లాహు అక్బర్, ఓ విశ్వసించిన వారలారా, ఓ మోమిన్లారా, ఓ దాసులారా, నా దాసులారా, నన్ను నమ్మిన వారులారా, కు అన్ఫుసకుం వ అహలీకుం నారా, మీరు మిమ్మల్ని మరియు మీ ఇంటి వారిని అగ్ని యొక్క బారి నుండి రక్షించుకోండి అంటున్నాడు. అల్లాహు అక్బర్. మిమ్మల్ని మరియు మీ ఇంటి వారిని అగ్ని యొక్క బారి నుండి రక్షించుకోవాలి. ఇప్పుడు నేను ఇస్లాం గురించి తెలుసుకున్నాను, నేర్చుకున్నాను, సత్యాన్ని గ్రహించాను. అప్పుడు ఏం చేయాలి? నేను రక్షించబడ్డాను, నరకం నుండి రక్షించబడేటటువంటి ప్రయత్నంలో ఉన్నాను. అప్పుడు ఏం చేయాలి? నా ఇంటి వారిని కూడా రక్షించేటటువంటి ప్రయత్నం చేయాలి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆజ్ఞయిస్తున్నాడు. అల్లాహు అక్బర్. కు అన్ఫుసకుం అహలీకుం నారా వఖూదుహన్ నాసు వల్ హిజారా. ఆ నరకం ఎటువంటిదంటే మానవులు మరియు రాళ్ళు దాని యొక్క ఇంధనం. అల్లాహు అక్బర్. మరియు అలైహా మలాయికతున్ గిలాదున్ షిదాదున్ లా యాసూన అల్లాహ మా అమరహుం. మరి ఆ నరకంలో దానిపైన దైవదూతలను మేము నియమించాము. ఆ దైవదూతలు ఎటువంటి వారంటే అల్లాహ్ యొక్క ఆజ్ఞను వారు జవదాటేవారు కాదు. వయఫఅలూన మా యుమరూన్, మరియు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఆజ్ఞను వారు ఖచ్చితంగా పాలిస్తారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్లియర్ గా ఈ యొక్క ఆయతులో పూర్తి విషయాన్ని మనకు తెలియపరచడం జరిగింది. ఓ విశ్వసించిన ప్రజలారా, మీరు మిమ్మల్ని మీరు రక్షించుకుంటున్నారు, రక్షించుకోండి. మరి మిమ్మల్ని మీరు రక్షించుకోవడమే కాకుండా మీ ఇంటి వారిని, మీ తల్లిదండ్రులను, భార్య బిడ్డలను, మీ పిల్లలను, మీ దగ్గర బంధువులను మీరు అగ్ని యొక్క బారి నుండి రక్షించుకోండి. ఆ అగ్ని మానవులు మరియు రాళ్ళు దాని యొక్క ఇంధనము, మరియు అందులో దైవదూతలను నియమించాము. ఆ దైవదూతలు ఎటువంటి వారంటే మరి కఠిన హృదయములు కలిగినటువంటి, ఎటువంటి జాలి దయ అనేటటువంటి ఎటువంటి జాలి చూపనటువంటి దైవదూతలను మేము అక్కడ నియమించాము. మీరు ఆ నరకంలో ఒకవేళ ప్రవేశిస్తే మీరు ఎంత అరచినా, ఎంత బాధపడ్డా, మీకెంత నొప్పి పెట్టినా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆజ్ఞ ఇచ్చాడు కాబట్టి ఆ దైవదూతలు అల్లాహ్ యొక్క ఆజ్ఞను పాలిస్తూ ఉంటారు, మిమ్మల్ని విడిచిపెట్టరు, మీపై దయ చూపరు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియపరుస్తున్నాడు. అల్లాహు అక్బర్. ఇప్పుడు నేను చెప్పొచ్చేటటువంటి విషయం ఏమిటి అంటే, అల్హమ్దులిల్లాహ్ మనలో ఉన్నటువంటి పురుషులము అల్హమ్దులిల్లాహ్ పెద్దలు, జమాత్ పెద్దలు మరియు యువకులు కూడా అల్హమ్దులిల్లాహ్ ఈ యొక్క ఇస్లాం గురించి మనం తెలుసుకున్నాం. ఇస్లాం అంటే సత్యధర్మం అని, ఇస్లాం అంటేనే స్వర్గానికి తీసుకుపోయే బాట అని, మరి నమాజ్ చేసేవారే స్వర్గానికి వెళ్తారని, మరి ఎవరైతే ఇస్లాంని విడిచిపెడతారో వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కూడా విడిచిపెడతాడని మనం తెలుసుకున్నాం. నరకం అనేది చాలా చెడ్డ నివాసం అని తెలుసుకున్నాం. మరి అటువంటప్పుడు మనం ఏం చేయాలి? ఎటువంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయి? మరి ఇటువంటి ప్రోగ్రామ్స్లో చాలా వరకు నేను చూసేటటువంటి అంశం ఏమిటి అంటే, విషయం ఏమిటి అంటే, చాలా వరకు ఈ యొక్క జెంట్స్ వస్తున్నారు, జమాత్ పెద్దలు, పాతవారు, ఎల్డర్స్, సీనియర్స్ వారు అరే ఇస్తామా మాచినపల్లి ఇస్తామా అంటే అక్కడికి వస్తున్నారు, ఉప్పల్లో ఇస్తామంటే అక్కడికి వస్తున్నారు, అటెండ్ అవుతున్నారు. కానీ నష్టం ఎక్కడ జరుగుతుందంటే తమ యొక్క భార్యలు, తమ యొక్క పిల్లలు, తమ యొక్క తల్లిదండ్రులను అక్కడ ఇంటికాడ వేరే పనులకు అప్పచెప్పి, చికెన్ సెంటర్ ఉంటే చికెన్ సెంటర్, దుకాణం ఉంటే దుకాణం, పొలం ఉంటే పొలం, ఆ మిగతా పనులను వారికి అప్పచెప్పి మనము ఈ యొక్క ఇజ్తిమాకు రావడం జరుగుతుంది. అల్లాహు అక్బర్. ఇది సరి అయినటువంటి పని కాదు. మనం ఏం చేయాలి? ఆ యొక్క పనులను పూర్తిగా కంప్లీట్ చేసుకొని మనము వారిని కూడా ఇక్కడ ఇజ్తిమాకు తీసుకొచ్చేటటువంటి మనము ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఏదైనా ఒక విషయం పైన మనం ఆచరించాలి అని అనుకున్నప్పుడు, అరే ఇక్కడ జకాత్ ఇవ్వాలి, మరి సద్కా చేయాలి, నేను హజ్ చేయాలి, ఉమ్రా చేయాలి అని అన్నప్పుడు అక్కడ నీ యొక్క భార్యకు, నీ యొక్క పిల్లలకు, నీ యొక్క తల్లిదండ్రులకు కూడా దాని యొక్క విలువ తెలిసినప్పుడే వారు నిన్ను చేయనిస్తారు. ఒకవేళ నీ తల్లిదండ్రులు కానీ, నీ భార్యకు కానీ, పిల్లలకు కానీ దాని యొక్క వాల్యూ అనేది తెలియనప్పుడు, అరే ఈయన ఏంటి మసీదుకు పోతూ నమాజ్ చేస్తూ మరి ఇజ్తిమాలకు పోతూ ఏదో డబ్బు ఖర్చు పెట్టాలి అని చెప్తున్నాడు, ఇంత కష్టపడి ఇంత చేసి ఇంత డబ్బు ఖర్చు పెడితే హజ్జుకు వెళ్తా అంటున్నాడు, 5 లక్షలు ఖర్చు పెడతా అంటున్నాడు. ఇంత కష్టపడి చేస్తే ఉమ్రా అంటున్నాడు, ఇంత కష్టపడి చేస్తే ఇందులోంచి అంట తీసి బీద వాళ్ళకి ఇవ్వాలన్నాడు జకాత్. అట్లా ఎట్లా చేస్తారు మీరు అని చెప్పేసి వారు ఇంటి వారు మనల్ని ఆపేటటువంటి పరిస్థితి ఉంటుంది. అల్లాహు అక్బర్. కాబట్టి అటువంటి పరిస్థితి మనకు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఒకటి, వారిని కూడా మనము ఈ యొక్క ఇజ్తిమాలకు తీసుకురావాలి. వారిని కూడా మనము ఈ విధంగా మార్చేటటువంటి ప్రయత్నం చేయాలి. వారి యొక్క మైండ్ సెట్ ఇస్లామికి అనుగుణంగా ఉండే విధంగా, ఇస్లాం అంటే వారికి కూడా ప్రేమ ఉండే విధంగా, మరి పరలోకాల యొక్క చింతన అనేది వారికి కూడా వచ్చే విధంగా మనం చేయాలి. అల్లాహు అక్బర్. అప్పుడే వారు కూడా మనలాగా ఆచరిస్తారు, వారు కూడా మనలాగా స్వర్గానికి వెళ్తారు. అంతేగాని మేము పాతవాళ్ళం కాబట్టి మేము వస్తాము, బిడ్డ నువ్వు కాలేజీకి పోయి అక్కడ ట్యూషన్ పోయి అక్కడనే ఈ పని చేసుకో అని చెప్పేసి కొడుకును విడిచిపెట్టడం, మరి తల్లిదండ్రులను అబ్బా నువ్వు ఆ పని చేసుకొని ఇస్తమా పోయేస్తా అని వాళ్ళని అక్కడ పనిలో పెట్టి మనం ఇస్తమాకు రావడం, ఈ విధంగా ఇట్లాంటి పనులు చేయడం వల్ల మనకే నష్టం జరుగుతుంది. అల్లాహు అక్బర్. కాబట్టి మన ఇంటి వారిని ఎట్లా మార్చాలి అనేటటువంటి విషయాన్ని ఉలమాలు తెలియపరుస్తున్నారు. ఒక టాపిక్ చదివాను, అందులో చాలా బ్రీఫ్గా ఒక విషయాన్ని తెలియపరిచారు. పత్తర్ దిలోకి ఇలాజ్ అని ఒక టాపిక్ ఉంది ఉర్దూలో, పత్తర్ దిలోకి ఇలాజ్. అయితే దాని అర్థం ఏమిటి? ఇస్లాంకి వ్యతిరేకంగా ఉన్నారు, ఇస్లాం అంటే ప్రేమ లేదు వారికి. అటువంటి బండలాంటి హృదయాలు కలిగినటువంటి వ్యక్తులను ఇస్లాం వైపుకు ఎట్లా ఆకర్షించాలి అనే టాపిక్ అన్నమాట. అది వాళ్ళకు ఫికర్ ఎట్లా రప్పియాలి, వారిని కూడా మనతో పాటు ఎట్లా కలపాలి అనే ఈ యొక్క అంశంలో వారు ఏం చెప్తున్నారంటే ఉలమాలు, మీరు మీ యొక్క ఇంట్లో ఎవరైనా నమాజ్ చేయకుండే, ఎవరైనా ఇస్లాంకు దూరంగా ఉంటే, ఎవరైనా పాపాలలో ఉంటే, ఎవరైనా ఇస్లాంకు విరుద్ధంగా ఉంటే, పరలోక చింతన లేదు, ఇస్లాం అంటే ప్రేమ లేదు, అల్లా అంటే అసలు జ్ఞానం లేదు, అసలు నమాజ్ లేదు, అసలు కలిమా అంటే తెలియదు, ఏమి తెలియదు, అటువంటి వారిని కూడా మీరు మీ ఇంటి వారిని ఎట్లా రక్షించుకోవాలి అంటే ఈ పనులు చేయండి, మీరు మీ ఇంటి వారిని రక్షించుకోవచ్చు, బహుశా మీరు రక్షించుకోవచ్చు అని చెప్తున్నారు. ఆ యొక్క పాయింట్స్ ఉన్నాయి. ఏం చేయాలంట అంటే వారిని మొట్టమొదటిగా దీని ఇజ్లాసులలో తీసుకురావాలి. దీని ఇజ్లాస్, ఈ యొక్క ఇస్తిమాలు, జల్సాలు ఎక్కడైతే ధర్మం గురించి ప్రబోధించబడుతుందో, ఎక్స్ప్లెయిన్ చేయబడుతుందో, చక్కగా మైండ్ వాష్ చేయడం జరుగుతుందో, ఎక్కడైతే ఈ యొక్క ధర్మం గురించి పరలోకం గురించి అవగాహన కల్పించడం జరుగుతుందో, ఏవైతే ఇస్తిమాలు ఉన్నాయో, ప్రోగ్రామ్స్ ఉన్నాయో, మీటింగ్స్ ఉన్నాయో, ఇటువంటి మీటింగ్స్ కి వారిని తీసుకురావాలి అంటున్నారు.
అల్లాహ్ అక్బర్. ఇటువంటి మీటింగ్స్ కి తీసుకురావడం వల్ల వాళ్ళ యొక్క ఆలోచన విధానం అనేది మారేటటువంటి అవకాశం ఉంది, వారు ఇస్లాంకి దగ్గర అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఒకటి మొదటి విషయం. మరియు రెండవ విషయం ఏం చెప్తున్నారంటే, ఎవరైనా సక్రాత్ హాలతులో ఉన్నప్పుడు, సక్రాత్ హాలతులు అంటే ఒక రోజుల్లో, రెండు రోజుల్లో లేదా కొన్ని గంటలలో మరణించేటటువంటి వ్యక్తి ఉంటాడు మన ఏరియాలో. అప్పుడు ఏం చేయాలి? మన పిల్లల్ని ఏం చేయాలి? అక్కడి వరకు మనం ఎట్లాగో మనం వారి వద్దకు వెళ్ళి వారికి కలిమా చదివించేటటువంటి పని ఉంది కాబట్టి ఏం చేయాలి? సక్రాత్ హాలత్లో ఉన్నటువంటి వారి వద్దకు వారిని తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్ళి అక్కడ కూర్చోబెట్టాలి. అప్పుడు ఆ వ్యక్తి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి అయితే ఆ వ్యక్తి కుమారుడు కూడా భావిస్తాడు, అరే ఈ వ్యక్తి ఒకప్పుడు బజార్లో తిరిగేవాడు, ఈ వ్యక్తి ఒకప్పుడు పొలంలో పనిచేసేవాడు, ఈ వ్యక్తి ఒకప్పుడు జాబ్ చేసేవాడు, ఇప్పుడేమో ఇతని యొక్క పరిస్థితి ఇట్లా అయిపోయింది ఏమిటి అంటే, మనిషి అతను మనిషే, నేను మనిషే, నాతో కూడా చాలాసార్లు కలిశాడు, అంటే ఒకవేళ నాకు కూడా ఇటువంటి పరిస్థితి వస్తుందేమో అనేటటువంటి ఆలోచన అనేది ఆ యొక్క సక్రాత్ హాలత్ లో ఉన్నటువంటి వ్యక్తి వద్దకు తీసుకువెళ్ళినప్పుడు కలుగుతుంది. ఆ యొక్క హృదయం మెత్తబడేటటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు. అల్లాహు అక్బర్. కాబట్టి ఎవరైనా మన ఇంట్లో మన బంధువులలో కఠిన హృదయములు ఉంటే, వ్యతిరేక భావాలతో ఉంటే, పరలోక చింతన లేకుంటే మనం ఏం చేయాలి? ఎవరైతే సక్రాత్ హాలత్లో ఉన్నారో వారి వద్దకు తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి అక్కడ ఆ యొక్క పొజిషన్ని, అక్కడ జరిగేటటువంటి సంఘటన చూపించి మనం తీసుకురావాలని చెప్తున్నారు. ఒకటి. రెండో విషయం. మరియు మూడో విషయం ఏమిటి అంటే, ఒకవేళ ఎవరైనా మరణిస్తారు, మన బంధువులలో ఎవరైనా మరణిస్తారు, ఎవరి యొక్క ఫౌత్ అయిపోతుంది, మరణిస్తారు. అప్పుడు ఏం చేయాలి? మనం ఏం చేస్తాం? సాధారణంగా ఏం చేస్తాం? అరే మాకు తెలిసిన జమాత్ సోదరుడు చనిపోయిండు కాబట్టి మీరు ఇంటికాడ ఉండండి, నేను బైక్ మీద మా యొక్క ఫలానా ఊర్లో ఇంకొక బాయ్ అన్నాడు, ఆ బాయాన్ని పట్టుకొని ఇద్దరం పోయి ఆ యొక్క మౌతులో అటెండ్ అయ్యి వస్తాం మేము అని భార్య పిల్లలను తల్లిదండ్రులను ఇష్టపెట్టి మనం అరే అటెండ్ కావాలని మనకు ఫజీలా తెలుసు కాబట్టి మనం పోతున్నాం. అయితే ఇట్లా తీసుకపోకపోవడం వల్ల వారికి ఆ ఫికర్ అనేది కలగదనమాట. ఎవరైనా మన జమాతులో కానీ మన బంధువుల్లో కానీ చనిపోయినప్పుడు ఏం చేయాలి? వీళ్ళను కూడా ఎవరైతే నమాజ్ చేయరో వీళ్ళను అక్కడికి తీసుకుపోవాలి. పని కట్టుకొని అక్కడికి తీసుకుపోతే అక్కడ మరణించిన వ్యక్తిని గురించి అక్కడ చూస్తారు. అరే నాలాగా తిరిగే వ్యక్తి, మనలాగా తిరిగే వ్యక్తి మనిషి ఈరోజు చనిపోయాడు, కదలడం లేదు, మరి ఆఖిరత్లోకి వెళ్ళిపోయాడు అనేటటువంటి ఒక ఆలోచన కలిగేటటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. అల్లాహు అక్బర్. మరణించినటువంటి వ్యక్తి వద్దకు, మౌత్ అయినటువంటి వ్యక్తి వద్దకు తీసుకోవాలి. ఇంకా ఆ యొక్క స్నానం, గుసులు స్నానం చేసేటటువంటి ఆ యొక్క దాంట్లోకి తీసుకువెళ్ళి మనము గుసులు స్నానం చేసేటటువంటి దాంట్లో అతన్ని కూడా వారిని కూడా షిర్కత్ చేసేటటువంటి పని చేయాలి ఇన్షాల్లా. మరియు నాలుగో విషయం ఏమిటి, మరి జనాజా నమాజ్ చదివియాలి. ఆ తర్వాత ఖబరస్థానికి కూడా తీసుకువెళ్ళాలి. అల్లాహు అక్బర్. ఖబరస్థానికి తీసుకువెళ్ళడం వల్ల అక్కడ మనకంటే పూర్వం అనేక మంది పెద్ద పెద్ద గొప్పవారు, ఎకరాలు కలిగినటువంటి వారు, ఆస్తులు కలిగినటువంటి వారు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, జ్ఞానం కలిగినటువంటి వారు, బుజుర్గులు అందరూ ఉన్నారు, బలవంతులు అందరూ అక్కడ చనిపోయిన ఈ కబర్లలో మట్టిలో కలిసిపోయారు అని చెప్పేసి ఖబరస్థానికి వెళ్ళడం వల్ల కూడా, ఆ యొక్క ఖబర్లను చూడడం వల్ల కూడా అతని యొక్క హృదయం అనేది మెత్తబడేటటువంటి అవకాశం ఉంది. ఆ యొక్క మయ్యత్ని ఖబర్లో దింపడం వల్ల, దింపేటటువంటి సందర్భాన్ని చూపెట్టడం వల్ల కూడా అతని యొక్క మనసు, హృదయం అనేది మెత్తబడేటటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి యొక్క చోట్లలోకి మనము మాత్రమే వెళ్ళకుండా కు అన్ఫుసకుం వ అహ్లీకుం నారా, మమ్మల్ని మనము కాపాడుకుంటూ మన ఇంటి వారిని కూడా కాపాడేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. అలా చేస్తేనే వారు మనల్ని ఆచరించనిస్తారు. అలా చేయకపోతే వారు మనల్ని ఆచరించనీయరు, మనల్ని బెదిరిస్తారు, మనల్ని ఇంట్లోనే కూర్చోబెడతారు. కాబట్టి ఈ విధంగా ఒకవేళ ఎవరైనా ధర్మానికి భ్రష్టులై, ఎవరైనా కఠిన హృదయులై ఈ విధంగా ఎవరైనా ఉంటే ఇలాంటి పనులు చేసి మనము టెక్నిక్స్ యూజ్ చేసి, మరి ఉలమాలు చెప్తున్నారు ఇలా చేయండి అని, అటువంటి పాయింట్స్ మనం ఫాలో అవుతూ ఇన్షాల్లా మనల్ని మనం రక్షించుకుంటూ ఇన్షాల్లా మన ఇంటి వారిని, బంధువులను కూడా రక్షించేటటువంటి ప్రయత్నం చేయాలి అని ఇక్కడ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకు తెలియపరుస్తున్నాడు సోదరులారా. అల్లాహు అక్బర్.